నమస్కారము. ఈరోజు మనం నరసింహ శతకం నుంచి ఒక పద్యము విందాము. ఈవేళ స్వామి రాజారాముడై ఉన్నాడు కనుక ఆ రాముడు విష్ణువు. రామునికి విష్ణువుకి తేడా లేదు, ఇద్దరూ ఒక్కటే. రాముడే శ్రీ మహావిష్ణువు అన్నారు దాశరథి శతకంలో గోపరాజు గారు. మనకు రామాయణం చదివిన ఫలితాన్ని పొందాలంటే మొహమాటం లేకుండా మా స్వామి, మా ప్రభువు, మా తల్లి, మా తండ్రి శ్రీ మహావిష్ణువు అంటూ నీలమేఘశ్యామ నీవే తండ్రివి మాకు, కమలవాసిని మమ్ముగన్న తల్లి, నీ భక్త వరులెల్ల నిజమైన బాంధవుల్, నీ కటాక్షము మాకనేక ధనము, నీ కీర్తనము మాకు లోక ప్రపంచంబు, నీ సహాయము మాకు నిత్య సుఖము, నీ మంత్రమే మాకు నిష్కలంకపు విద్య, నీ పదధ్యానంబు నిత్య జపము, తోయజాక్షత నీ పద తులసీదళము రోగముల కౌషధము బ్రహ్మరుద్ర వినుత, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇది మనం నరసింహ శతకము నుంచి తీసుకున్నాము.